Hello friends, welcome back to our channel. ఈరోజు current affairs. భారతదేశంలో పర్యావరణానికి అనుకూలంగా పర్యాటక హోమ్స్టేల అభివృద్ధి కోసం NITI ఆయోగ్ ప్రత్యేక రిపోర్టులు విడుదల చేసింది. మోదీ గారు పశ్చిమ బెంగాల్ పర్యటనలో కోనా ఎక్స్ప్రెస్ వే ప్రాజెక్టును ప్రారంభించారు. బీహార్లోని సీమారియా వంతెనను మోదీ గారు ప్రారంభించారు. ఈ వంతెన రాష్ట్ర రవాణా, వాణిజ్య రంగాలకు కీలకంగా మారనుంది. తెలంగాణలో సెమీ కండక్టర్ అభివృద్ధి కోసం టీ-చిప్ సంస్థతో ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా తెలంగాణలో ప్రత్యేక క్రీడా కార్యక్రమాలు నిర్వహించారు. ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ 2025. భారత ప్రభుత్వం కొత్త ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ 2025ను ప్రవేశపెట్టింది. దీనిలో పన్ను విధానాల్లో సవరణలు చేసి పన్ను చెల్లింపులను మరింత సులభతరం చేశారు. భారత ప్రభుత్వం డిజైన్ రంగంలో స్టార్టప్లు, ఇన్నోవేషన్ను ప్రారంభించేందుకు డిజైన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ను ప్రారంభించింది. మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను అరికట్టేందుకు Operation WeedOut ను ప్రారంభించారు. ఇరాన్లో Sustainable Power 1404 అనే భారీ సైనిక వ్యాయామం జరిగింది. ఇందులో పలు దేశాలు పాల్గొని రక్షణ సహకారాన్ని బలోపేతం చేశాయి. NATO తన కొత్త లాజిస్టిక్స్ హెడ్ క్వార్టర్స్ను స్వీడన్లో ఏర్పాటు చేయనున్నట్టు ప్రకటించింది. దీని ద్వారా యూరప్ రక్షణ వ్యవస్థ మరింత బలపడుతుంది. తెలంగాణ రాజకీయాల్లో ప్రముఖ నాయకుడు, సిపిఐ జాతీయ కార్యదర్శి సురవరం సుధాకర్ రెడ్డి గారు కన్నుమూశారు. ఆగస్టు 23న భారతదేశంలో నేషనల్ స్పేస్ డే జరుపుకున్నారు. చంద్రయాన్ 3 విజయాన్ని గుర్తు చేసుకుంటూ అంతరిక్ష రంగంలో భారత్ సాధించిన పురోగతిని ఈరోజు ప్రత్యేకంగా గుర్తు చేసుకున్నారు. Thanks for watching. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీ వరకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.